సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 27వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 56వ అధ్యాయం 3-4. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. భయము సంభవించు దినము అని దావీదు ఒక దినమును గూర్చి మాట్లాడుచూ ఉన్నట్టు వాక్య భాగములో చూస్తున్నాము. కొందరికి సంవత్సరమంతయు కూడా భయముతో నిండిన దినములు ఉంటున్నాయి. మరికొందరికి ప్రకృతి వలన కలుగు భయముంటున్నది. మరి ఒకరికి క్లిష్ట పరిస్థితుల వలన కలుగు భయమనేది ఉంటున్నది. మరికొందరికి అపవాది పుట్టించు భయములనేవి ఉంటున్నాయి. ఇవన్నీ కూడా విభజించ చూడగలిగితే మనుష్యుడు ఏదో ఒక రీతిగా భయపడుతూ బ్రతుకుచూ ఉంటున్నాడు. అయితే సమస్త విధములైనటువంటి భయము నుండి విడిపించటానికి మన దేవుడు శక్తివంతుడైన దేవుడై ఉంటున్నాడు అనే విషయం మనము మరిచిపోకూడదు. భయం ఒక దుష్టశక్తి కనుక దేవుని బిడ్డలు భయమును గూర్చి బహుజాగ్రత్తగా మనము ఉండాలి. చూడండి, భూమి మీద ప్రాకేటువంటి పురుగులను చూస్తే ఒక్కొక్కసారి మనుషులమైన మనం భయపడుతూ ఉంటాము. చీకటిని చూచి కూడా ఒక్కొక్కసారి మనం భయపడుతూ ఉంటాం. ఎవరైనా చనిపోయినప్పుడు వారిని చూచి మనం భయపడుతూ ఉంటాం. హఠాత్తుగా దొంగలు ఎవరైనా మీదికి రాగలిగినట్లయితే భయపడుతూ ఉంటాం. ఇలా భయపడటానికి ఎన్నో కారణాలు ఉంటున్నాయి. ఏదైనా కాస్త అనారోగ్యం వచ్చి వ్యాధి అనేది సంభవిస్తే భయపడుతూ ఉంటాం. ఇలా చెప్పుకుంటూ వెళ్ళగలిగితే మానవుని జీవితంలో భయపడేవి ఎన్నో ఉంటున్నాయి అని చెప్పడములో సందేహము లేదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మానవునికి అన్ని వైపులా భయం, ఆవేదన, విచారము, కలవరము ఆవరించుచు ఎంతగానో మనుష్యుడు దిగులు చెందుతూ బ్రతుకుతూ ఉంటున్నాడు. అయితే దేవుడు మాత్రం అలాంటి బిడల విషయములో భయపడకుము, నేను నీకు తోడయున్నాను అని చెప్పి ఎంతగానో ఓదారుస్తూ ఉంటున్నాడు.
భయపడకుము అను మాట పరిశుద్ధ గ్రంథమందు తొలిసారిగా ఆదికాండం 15:1 వ్రాయబడి ఉంటున్నది. యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. నేడు అబ్రహాము సంతతిగానున్న మనకును ప్రభు అదే వాగ్దానాన్ని ఇస్తూ ఉంటున్నాడు అనే విషయం మనము మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము అని యెషయా 41:9-10 ఆ మీదట మీరు చదువుకొనండి. ఒంటరిగా జీవించే జీవితంలో ఒక్కొక్కసారి మనకు భయం అనేది కూడా ఎదురవుతుంది. ఆ సమయములో దేవుడు ఒంటరితనములో నీ కలిగేటువంటి భయాన్ని బట్టి దేవుడు అంటున్నాడు, భయపడవద్దు అని, నేను నీకు తోడుగా ఉంటున్నాను అని. కావున దేవాతి దేవుడు ఈ రోజున ఒంటరితనముతో వేదనతో మనం ఉన్నప్పుడు ఆ ఒంటరితనములో మన యొక్క హృదయం పిండి వేయునంత శక్తిగా ఆ యొక్క ఒంటరితనం మనకున్నప్పుడు ఆ దేవాతి దేవుడు మనకిచ్చేటువంటి ధైర్యంతో కూడినటువంటి మాట చెప్పుచూ ఉంటున్నాడు. ఆయన యందు మనం ఎప్పుడైతే భయము భక్తి కలిగి జీవించగలుగుతామో అలాంటి వారికి ఎప్పుడు కూడా దూత అనేది తోడుగా ఉంటుందని, అలాంటి వారికి దేవుడే వారి పక్షమున ఉండి నడిపించగలుగుతాడని దేవుని యొక్క వాక్య ఆధారాలు ఎన్నో పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, కొన్నిసార్లు కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత లేని కారణాన్ని బట్టి ఒంటరితనాన్ని కూడా ఒక్కొక్కసారి ఎదుర్కోవలసిన పరిస్థితులు రాగలుగుతాయి. ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ ఒకరితోనొకరు మాట్లాడుకొనని పక్షమున అందరూ కలిసి ఉండినను అందరూ ఒంటరిగా ఉన్నట్లు ఆవేదన చెందడం అనేది మనము చూస్తూ ఉంటున్నాము. ఒంటరితనము నిరుపేదల మధ్యనే ఉన్నదని మనం తలంచనే తలంచకూడదు. ధనవంతుల సహితము ఈ ఒంటరితనాన్ని బట్టి ఎంతగానో విలపిస్తూ ఉంటున్నారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎవరు ప్రేమించని ఎవరు ప్రేమించకపోని నీ ఒంటరితనములో నిన్ను ప్రేమించే దేవుడు ఒకడున్నాడని గ్రహించిన నీవు కూడా ఆయనను ప్రేమిస్తూ ధైర్యాన్ని తెచ్చుకుంటూ ముందుకు సాగిపోయేటువంటి రీతిగా మనం ఉండాలి.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని కీర్తన 34:7 కూడా చూడగలము కదా. కాబట్టి దేవుని యందు నీవు భయము భక్తి కలిగిన బిడ్డవు. అందుకే దేవుడు దాన్ని బట్టి నీకు ఒక దూతను దేవుడు పెట్టగలిగాడు. ఆ దూత నీ పక్షాన ఉండి అన్ని విధములు కూడా నీకు సహాయం చేసి నీ జీవిత భవిష్యత్తును చక్కగా నడిపించటానికి ఆ దూతనే దేవుడు నీకు సహాయంగా ఇవ్వగలిగాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా తండ్రి, మా జీవితంలో ప్రతిదినము ఏదో ఒక రీతిగా కలిగేటువంటి భయాన్ని బట్టి భయపడవద్దు అని, ఒంటరితనంగా ఉన్నప్పుడు కూడా భయపడవద్దు అని, అలాంటి మా జీవితాలకు దూతలు సంరక్షణగా ఉంటున్నారని దేవా మీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేశారు. మా జీవితాలలో మేము అంత ధైర్యాన్ని మేము తెచ్చుకుంటూ ముందుకు సాగిపోని మీ మాటలు వినుచున్న మీ ప్రియబిడ్డలను కూడా మీరు దర్శించి మీరే తండ్రి బిడ్డలకు అన్ని విధములు కూడా ఆదరణకర్తగా ఉండి బిడ్డలను నడిపించుకొనమని బలమైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.